పై ఆదివారం రండి. అక్కడికి మళ్ళా మన వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు మన అయితే మన bhimavaram గారు కూడా వస్తారు. ఆ విధంగా మనము పట్టణ స్థాయిలో ఒక కమిటీ తీసుకోవాలా. ఆ కమిటీ పేరు ఇళ్ల స్థలాల పక్కా ఇండ్ల సాధన సమితి.
జిందాబాద్ సిపిఐ. ఇవ్వాలి పేదలకు ఇళ్ల స్థలాలు, ఇవ్వాలి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు అమలు చేయాలి ప్రభుత్వం పేదలకు ఇచ్చిన
ఇళ్ల స్థలం కావాలని పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుండి మేము ఉద్యమాలు చేసి కోట్లాది మందికి ఇళ్ల స్థలాలు ఇప్పించాం. ఆనాడు ఇందిరాగాంధీ ఉన్న రోజుల్లో ఐదు సెంట్లు ఇచ్చారు. ఇప్పుడు భూమి ఖరీదు పెరిగిపోయింది, జనం పెరిగారు, కాబట్టి ఐదు సెంట్లు ఇవ్వకపోతే కనీసం పట్టణంలో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇవ్వమని గత ఆరు సంవత్సరాలుగా అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా మనం ఆందోళన చేశాం. మొన్న ఎన్నికల ముందు సిపిఐ పార్టీ ఏమి చెప్పిందో ఆ మాటని చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి నేను అమలు చేస్తానని చెప్పాడు. అందుకు పేదలందరూ కూడా ఆయనకి మద్దతు ఇచ్చారు. మరి ఇప్పుడు తొమ్మిది నెలలు అయింది. మనం నవంబర్లో ఈ ఉద్యమాన్ని ప్రారంభించాం. నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఐదు మాసాలు అయింది. మన పోరాట ఫలితంగా క్యాబినెట్ లో మేము ఇస్తామని తీర్మానం చేశారు. మన పోరాట ఫలితంగా రెండు సెంట్లు, మూడు సెంట్లు ఇస్తాము, భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో సేకరించండి అని కలెక్టర్లు అందరూ కూడా ఆర్డర్స్ ఇచ్చారు. తహసీల్దారులు కూడా అలాంటి తాగీదులు వచ్చినాయి. కాబట్టి భూ సమీకరణ సేకరణకు సంబంధించిన పనిలో రెవెన్యూ సిబ్బంది అంతా కూడా పడింది.